డియర్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో తెలుగు పీపుల్స్ వితౌట్ గ్రామర్తో ఇంగ్లీష్ని ఏ విధంగా చక్కగా మాట్లాడాలో వివరిస్తున్నాము. స్టెప్ బై స్టెప్ వివరిస్తాము. ఇందులో మీరు వీటిని ఫాలో అయ్యి ఇంగ్లీష్ని చాలా చక్కగా మీరు మాట్లాడడం నేర్చుకోండి. అందులో భాగంగా step 1, stop thinking in Telugu. చాలామంది ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తారు. ఇది మెయిన్ మిస్టేక్ అన్నట్టు. అంటే మీరు గనక ఇంగ్లీష్లో మాట్లాడాలి అని అనుకుంటే, మీరు ఏదైతే ఇంగ్లీష్లో మాట్లాడాలి అనుకుంటున్నారో దానిని మీరు ముందుగా తెలుగులో అనుకేని, అంటే మీ మైండ్లో తెలుగులో అనుకేని ఆ తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తారు. ఇలా చేయకండి. ఉదాహరణకు నేను టీ తాగాలనుకుంటున్నాను అనే దానిని ఇంగ్లీష్లో చెప్పాలనుకున్నప్పుడు మీరు ముందుగా నేను టీ తాగాలనుకున్నాను అని ఇంగ్లీష్ తెలుగులో అనుకేని దానిని ఇంగ్లీష్లోకి ఈ విధంగా ట్రాన్స్లేట్ చేస్తారు, I want to drink tea అని. అలాగే దీని వలన ఏం ప్రాబ్లం అవుతుందంటే మనం మాట్లాడే తీరులో డిలే అవుతుంది, అంటే ఆలస్యం అవుతుంది. Because brain translate, brain అనేది ట్రాన్స్లేట్ అవుతుంది కదా. ఆ ట్రాన్స్లేట్ చేస్తే ఆ సందర్భంలో మీరు కన్ఫ్యూజ్ అవుతుంటారు, ఇది తప్ప రైటా అని అనుకుంటూ ఉంటారు. దీని కారణంగా ఆలస్యమై తడబాటు అవుతూ ఉంటుంది. అలాగే దీనికి సొల్యూషన్, పరిష్కారం ఏమిటంటే ఇంగ్లీష్లోనే ఆలోచించడం స్టార్ట్ చేయండి. ఇప్పటి నుంచే మీరు ఇంగ్లీష్లో ఆలోచించడం మొదలుపెట్టండి. For example, I'm going, he is eating. Practice daily, mind will think in English. Step 2, use 5 simple sentence patterns. Grammar అవసరం లేదు, జస్ట్ ఈ 5 ప్యాటర్న్స్ని ఫాలో అయ్యి నేర్చుకోండి. For example, I am plus V అంటే verb plus ing form. Okay, so I am reading, I am cooking, I am walking, I am watching, ఈ విధంగా. Step 2, I like, I don't like. దీనిని ఉపయోగించి I like coffee, I like watching movie, okay, I like eat fruits, ఈ విధంగా. అలాగే I want to plus verb, I want to go, I want to write, I want to read, ఈ విధంగా. అలాగే can you plus verb, ఇక్కడ వి అంటే verb, can you help me, can you help them, can I help you, ఈ విధంగా, లైక్ this. Next ఫిఫ్త్ది let's plus verb, let's try, let's go, let's eat, like this. ఈ విధంగా మీరు ఈ 5 సింపుల్ సెంటెన్స్ ప్యాటర్న్స్ని రెగ్యులర్గా మీరు ప్రాక్టీస్ చేయాలి. Use this patterns daily for 100 sentence.
ఈ ప్యాటర్న్ ఉపయోగించి డైలీ మీరు ఒక నోట్బుక్లో కానీ, ఓకే, లేదా మీ మైండ్లో కానీ ఈ 100 సెంటెన్స్ని మీరు ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. అలాగే step 3, practice with your surroundings. Partner అవసరం లేదు, సరౌండింగ్స్తో ప్రాక్టీస్ చేయడం చాలు. అలాగే ఇక్కడ చూడండి, మిర్రర్ ప్రాక్టీస్ అంటే మీరు అద్దంకి ఎదురుగా నిలబడి మిమ్మల్ని మీరు చూసుకుంటూ ఈ వాక్యాలని ఈ విధంగా మీరు ఇంగ్లీష్లో మాట్లాడండి. I am brushing my teeth, I am wearing my shirts, like this. Next mirror practice అయిన తర్వాత phone practice. Record voice 2 minutes daily. రోజు ఒక 2 నిమిషాలు మీరు తప్పులైనా పర్వాలేదు, ఇంగ్లీష్లోనే మాట్లాడి ఆ మాటలని మీ ఫోన్లో రికార్డ్ చేయండి. ఆ తర్వాత ఆ రికార్డ్ చేసినటువంటి మీ ఇంగ్లీషు స్పీకింగ్ని మీరే వినండి. సో మీరు ఇలా చేయడం వలన మీలో ఒక కాన్ఫిడెన్స్ అనేది వస్తుంది. అక్కడ మీరు వినే నేపథ్యంలో తప్పులేమన్నా ఉన్నాయా, మీరు డైలీ ఇంప్రూవ్ అవుతున్నారా, ఇటువంటి అంశాలను మీరు అక్కడ నేర్చుకుంటారు. Mistakes are best teachers. మీరు మాట్లాడుతున్న నేపథ్యంలో గ్రామర్ తప్పైనా లేదా మీరు ప్రొనౌన్సియేషన్ అటు అంటే మీకు తడబడినా ఇబ్బంది ఏం లేదు, వాటి నుంచి మీరు నేర్చుకుంటారు డైలీ ప్రాక్టీస్ చేయడం వలన. అలాగే step 4, learn 10 words every day. Daily 10 words plus make 10 sentence. 10 words నేర్చుకోండి. ఆ 10 వర్డ్స్తో 10 వాక్యాలను మీరు తయారు చేయండి. ఉదాహరణకు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ కొన్ని వర్డ్స్ ఇస్తున్నాను. Book, table, happy, clean, walk, fast, like this. ఈ విధంగా ఒక 10 సెంటెన్స్ ఎగ్జాంపుల్ అవి. సో ఎగ్జాంపుల్ సెంటెన్స్ కనుక మీరు చూసినట్లయితే, I have a book, my table is clean, I'm happy today, don't walk fast. ఆ విధంగా మీరు 10 సెంటెన్స్ని 10 పదాలతో డైలీ తయారు చేయండి. తర్వాత step 5, use English in daily life. ఫ్యామిలీతో సింపుల్ ఇంగ్లీష్ ఈ విధంగా మీరు మాట్లాడడం మొదలుపెట్టండి. Good morning, I'm ready, let's eat, ఈ విధంగా. అలాగే వాట్సాప్లో షార్ట్ ఇంగ్లీష్ మెసేజ్ పంపండి. గూగుల్లో ఇంగ్లీష్లోనే సెర్చ్ చేయండి. యూట్యూబ్ వీడియోస్ సబ్ టైటిల్స్తో చూడండి. అంటే మీరు ఒకవేళ తెలుగు చూసినా కానీ అక్కడ ఇంగ్లీష్ సబ్ టైటిల్స్ ఉండే విధంగా మీరు చూసుకోండి. అలాగే స్లో క్రియేట్ ఇంగ్లీష్ ఎన్విరాన్మెంటు.
Slowly create English environment అంటే మీ చుట్టూ సరౌండింగ్, అలాగే మీ ఫ్యామిలీతో స్లోగా ఆ ఇంగ్లీష్ మాట్లాడేటువంటి ఎన్విరాన్మెంట్ని మీరు మీకు మీరే క్రియేట్ చేసుకోవాలి. అలాగే step 6, motivation and daily routine. Morning 5 minutes think in English. Afternoon 5 minutes speak short sentence. Night 5 minutes listen English audio and video. Quite don't learn English to impress others, learn to express yourself. అంటే మీరు ఎవరినో ఇంప్రెస్ చేయడం కొరకు ఇంగ్లీష్ నేర్చుకోవాలని ప్రాక్టీస్ చేయకండి. అలా చేసినప్పుడు మీలో ఫియర్, భయము రకరకాలుగా ఉంటుంది. ఒకరిని ఇంప్రెస్ చేయడం కోసం కాదు, మీ భావాలను ఎక్స్ప్రెస్ చేయడానికి, ఇంగ్లీష్లో ఎక్స్ప్రెస్ చేయడానికి మీరు ఇంగ్లీష్ని నేర్చుకుంటున్నారు. Final conclusion, stop thinking in English, sorry in Telugu. ఇంగ్లీష్లో మాట్లాడాలనుకున్నప్పుడు మీరు ఇంగ్లీష్లోనే థింక్ చేయడము స్టార్ట్ చేయండి. Use 5 sentence pattern already ఇంతకుముందు మీకు వివరించాను. అలాగే ప్రాక్టీస్ విత్ సరౌండింగ్స్, వీటి గురించి కూడా మీకు వివరించాను. వీటన్నిటిని ఒకసారి మీరు రివిజన్ చేసుకోండి. Learn 10 words daily and make 10 sentence. అలాగే use English daily. Like, comment, share and subscribe this channel. Keep learning, keep speaking.